కృష్ణ వచ్చాడు.
మన బాసులకి ఎలాగైనా నచ్చ చెప్పి మంత్రి గారి దేవుడి దర్శనం అయినా ఆపగలిగితే బాగుంటుంది. అక్కడ చాలా మంది జనం ఉంటారు.
అది మనం ఈ వాల్యూమ్ కాస్త తగ్గించు. Thank you. Shiva మాట్లాడా?
రోజు వీలు పడదు. నా శివ భలేవాడు. అది సారీ, మన శివ భద్రా గ్రూప్లో రోజు రోజుకి పైకి వస్తున్నాడు.
కానీ Good evening sir.
Good evening sir.
Good evening boys.
పర్లేదు, షూ ఉండనివ్వండి. సర్ప్రైజ్గా వచ్చారండి.
చాలా రోజులుగా వస్తాను వస్తానని బెదిరిస్తున్నాను కదా. Here I am.
Thank you sir.
D I G uncle,
What uncle?
తాతగారు
That's right.
ఏంట్రా అది మర్యాద లేకుండా?
Leave him alone. అది నమస్కారం. God bless you.
నమస్కారం.
God Gulshan,
sir.
Gul
hello, how are you?
ఇవన్నీ ఎందుకు సార్?
అవునండి, ఇవన్నీ
Thank you. Can I open it?
Of course.
Thank you అనే మాట నీకు రా
Leave him alone. Adi
sir.
open.
రండి please.
Come on, sit down boys. Sorry Sumi, ఈసారి మా శ్రీమతి రాలేకపోయింది, పోయినసారి నేను రాలేకపోయాను. ఈ మీటింగులు పాడు, మా ఉద్యోగాల సంగతి నీకు తెలుసు కదా. అవును, సారీ చెప్పమని ఆదితో చెప్పాను, చెప్పలేదా?
చెప్పారు.
చెప్పలేదు. వాడి కోసం నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
ఎప్పట్లానే ఆయన మర్చిపోయారండి.
ఏమిటిది?
Sweet sir.
భోజనాలు లేవా?
అది ఉందండి, ఫార్మాలిటీ కోసం కొద్దిగా
నో నో సార్, ఏయ్ మీరు తీసుకోండి సార్.
తీసుకోండి.
Uncle, thank you uncle.
You like it?
Yeah.
Then have this.
Hands up Gulshan, you too.
ఏ ఏంటిది?
Leave him alone I say Adi. Come on, hands up both of you.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, లేకపోతే పేల్ చేస్తాను. ఇది నేను చెప్పకపోతే మీరు వెళ్ళాక మా నాన్నగారు నన్ను పేల్ చేస్తారు. Thank you very much తాత for the present. Gulshan, follow me.
Road మీద కళ్ళకి సీను వెళ్తే తంతాను.
Sumi, leave him alone.
Gulshan first చూసుకోమా.
Nancy, follow me.
No Seenu, ఉండు, అమ్మ చెప్తాను.
Sir what
No thanks. What life is this man. పొద్దున్న పొద్దున్న లేచిన దగ్గర నుంచి అబద్ధాలు, మోసాలు, మాయలు, నటన.
సుమి
What Abbas, బతుకులో ఏదో భయం, ఆందోళన, ఇవన్నీ కలిసి మన ఆయుష్ను తగ్గించేస్తున్నాయి.
sir
దీనికి ఒక్కటే మందు, క్రమశిక్షణ, డిసిప్లిన్. అది ఉంది కాబట్టి ఆయన నూరేళ్లు బ్రతికారు. Hundred fruitful years.
ఎవరు?
Morarji, a great man.
తొంభై తొమ్మిది అయినా ఇప్పుడు అలాంటి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ అవ్వట్లేదు సార్. ఇప్పుడంతా టకాటక్ చకాచక్.
No boss, మీ ఇద్దరు లేరు, మీలో ఎంత నిజాయితీ ఉంది.
తాతగారు తాతగారు తాతగారు, నేను చెప్పేది అబద్ధం అంటున్నారు. ఆ బుల్లెట్ దెబ్బ ఒకసారి చూపించరు.
రే అటు వెళ్ళు.
అది మా చిన్నపిల్లల విషయం, లీవ్ అస్ ఎలోన్. సీను అబద్ధం చెప్పాడు, ఎవరు చెప్పారా? Come on, look here.
దొంగలు పట్టుకున్నప్పుడు three not three bullet
Three not three చెప్తే అబద్ధమే. Point three two point
three two.
Hello,
సరే వెళ్ళు.
అవునండి,
నిజాయితీ, నిజాయితీ స్టమక్ మజిల్ లాంటిది.
ఇక్కడే ఉన్నారు.
ఎక్సర్సైజ్ చేసి అదుపులో పెట్టుకోవాలి, లేకపోతే అప్పుడప్పుడు టెంప్టేషన్స్ ఉంటూ ఉంటాయి.
ఒక నిమిషం ఉండండి
జస్ట్ లైక్ మన సుమి చేసిన ఊరగాయలాగా.
సార్, మీకు ఫోన్ వచ్చిందండి. నెంబర్ తీసుకుని తిరిగి ఫోన్ చేస్తారని చెప్పనా?
నువ్వు ఉండు, నేను.
No, I will attend it. Excuse me. Srinivasiya? ఆహా, అలాగే. ఎస్, ఆహా, ఓకే ఓకే ఓకే.
అయ్యో సుమి చూడు.
అదేమిటండి అప్పుడే చేతులు కడిగేసుకుంటున్నారు?
ఎమర్జెన్సీ. అరే మీరు కానివ్వండి అయ్యా, హాయిగా పీకల దాకా భోంచేయండి. రేపటి నుంచి మీకు ఆకలేసిన అన్నం మెతుకు ముట్టుకోవడానికి కూడా టైం ఉండదు. మినిస్టర్ గారు వస్తున్నారుగా మన పీకల మీదకి రెండు రోజుల ముందరగానే. బై the way, మే ఆరున కాదు, మే నాలుగు ఫోర్.